హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో, ఒక మిరాకిల్స్ని సృష్టించేటటువంటి ఒక రెమెడీతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. అది కూడా పౌర్ణమి పరిహారం. ఎంత అద్భుతమైంది అంటే చేశాక రిజల్ట్ వచ్చాక మీరే మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. ఇంకా రేపే గురువారం పౌర్ణమి. బిర్యానీ ఆకు మీద ఇలా రాస్తే చాలు, పౌర్ణమి గడియలు ముగిసేలోపు మీ బ్యాంక్ అకౌంట్లో అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చి చేరుతూనే ఉంటుంది. మీరు గనక బిర్యానీ ఆకు మీద ఎలా రాశారు అంటే మీ దశ తిరిగిపోయినట్టే. మీకు తీరనే తీరదు అన్న కోరికలు సైతం తీరిపోతాయి. అదే కాదండి, మీకు కావాల్సినంత డబ్బుని అట్రాక్ట్ చేసుకుని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుండి కూడా బయటపడవచ్చు. మీరు కలలో కూడా ఊహించినటువంటి సంపదను మీ సొంతం చేసుకోవచ్చు. కోరుకున్న వస్తువైనా, కోరుకున్న మనిషి అయినా, కోరుకున్న జాబ్ అయినా, కోరుకున్న బిజినెస్ అయినా, ఏదైనా మీరు పౌర్ణమి రోజు బిర్యానీ ఆకు మీద ఇలా రాసి ఇది కావాలి మనసా అంటే అది చిటికేసినంతలో మీ ముందు ఉంచుతుంది ఈ విశ్వం అనేది మీరు నమ్మి చేసినప్పుడు. మరి లేటెందుకు? మీకు తీరని కోరికలు ఏమైనా ఉన్నాయా? ఈ వీడియో చూడగానే మీ కోరికలన్నింటినీ రాసి పెట్టుకోండి. పౌర్ణమి రోజు మీ కోరికను తీర్చేసుకోండి. మీకు రూపాయి ఖర్చు లేకుండా చేసేటటువంటి పరిహారం ఈ పరిహారం. మరి ఏంటి, బిర్యానీ ఆకు మీద రాస్తేనే కోరికలు తీరిపోతాయా? బ్యాంక్ అకౌంట్లోకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చి చేరుతుందా? నిజమా? నమ్మాలా అంటే నమ్మాలి, నమ్మి తీరాలి. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎప్పుడు జరుగుతుంది? మీరు ఇది జరుగుతుందా లేదా, తీరుతుందా లేదా అన్న డౌట్స్ని పక్కకు పెట్టి నమ్ముకొని చేసినప్పుడు. డౌటీశ్వరుడు ఎప్పుడూ కూడా కోటీశ్వరుడు అవ్వలేరండి. డౌట్స్ ఉన్నవాళ్ళు అక్కడే ఆగిపోతారు. ఇది జరుగుతుందా జరగదా అన్న సందిగ్ధంలో, అనుమానంలో అలా అక్కడే ఆగిపోతారు. వాళ్ళు ముందుకు రాలేరు. మీరు గనక ఇలా చేశారు అని అంటే ఖచ్చితంగా ఈ యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుంది. ఇలా డౌట్ పడే వాళ్ళకి యూనివర్స్ సపోర్ట్ ఎప్పుడూ లభించదు, అనుగ్రహం కూడా పొందలేరు, వారికి అర్హత కూడా ఉండదు. ఇక పౌర్ణమి రోజు బిర్యానీ ఆకు మీద ఏ మాట రాయాలి, ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలి అని అనుకుంటున్నారా? తప్పకుండా చెప్తాను. Stay tuned.
ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. అలాగే వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికి అవసరమని మీకు అనిపిస్తుందో అలాంటి వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మనకు తెలిసినటువంటి గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోన్ ద్వారానే పరిష్కరించి చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా పరిష్కరించిస్తారు. వశీకరణ స్పెషలిస్ట్ కూడా. ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనక ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఇక వీడియోలోకి వస్తే బే లీఫ్ టెక్నిక్, బిర్యానీ ఆకు టెక్నిక్. ఈ టెక్నిక్ అనేది విపరీతమైన సంపదను, డబ్బుని ఆకర్షిస్తుంది. ధనాకర్షణకి, జనాకర్షణకి, అలాగే ఆరోగ్య ఆకర్షణకి, అష్టైశ్వర్యాలకి, భోగ భాగ్యాలను, ఉద్యోగాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, వ్యవసాయాభివృద్ధి ఈ బిర్యానీ ఆకు పరిహారము అన్నది చాలా అద్భుతంగా పనిచేస్తుంది వీటన్నింటికి. అంతేకాదు, మీకున్న నెగిటివిటీని దూరం చేస్తుంది. మీ ఇంట్లో ఉన్న, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా దూరం చేసి తరిమి కొడుతుందని చెప్పచ్చు. అలాగే ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ మనలో నుంచి వెళ్ళిపోతుందో పాజిటివ్ ఎనర్జీ అన్నది మనకు ఉంటుంది. అలా మనలో, మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపి మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. కనక వర్షం కురిపిస్తుంది, డబ్బు వర్షం కురిపిస్తుంది. ఇక మీరు ఈ పౌర్ణమి రోజు చేస్తున్నారు కాబట్టి ఇంకా ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. మీ కోరికను తీర్చి చూపిస్తుంది. మీ జీవితాల్లో అనారోగ్యంతో బాధపడుతున్నారా, కనుదృష్టి నరదృష్టితో బాధపడుతున్నా, చెడు కర్మలు ఎక్కువ ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నా, ఈవిల్ ఐస్ ఎక్కువ ఉన్నా, చెడు ప్రయత్నాలు ఎక్కువ ఉన్నా, బ్లాకేజెస్ ఎక్కువ ఉన్నా, ఇలా ప్రతి ఒక్కటి మన జీవితాల్లో మనకు అనవసరమైనవి ఏవి ఉన్నాయో వాటన్నింటినీ కూడా బయటకు పంపేసి మీకు మీరు ఒక రక్షణ కవచం ఏర్పాటు చేసుకునేటట్టు చేస్తుంది. అలా ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే డెవలప్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అది ఏ డెవలప్మెంట్ అయినా, ఫైనాన్షియల్గా, బిజినెస్సా, జాబా, ఎలా అయినా సరే డెవలప్మెంట్ కోసం చాలా యూజ్ అవుతుంది. ఈ పరిహారంతో ఏం చేయాలి, ఇప్పుడు చేయాలి అంటే బిర్యానీ ఆకు ఒక ఆకుని తీసుకోండి.
చక్కటి బిర్యానీ ఆకు, చిరుగులు చిల్లులు లేకుండా, ఎక్కడా మచ్చలు మరకలు లేకుండా క్లియర్గా ఉన్న ఒక ఎండిన, బాగా ఎండిన బిర్యానీ ఆకును ఒకటి తీసుకోండి. కాస్త పెద్ద ఆకైతే ఇంకా మంచిది, ఎందుకంటే మీ కోరిక అన్నది ఈ ఆకు మీద రాయబోతున్నారు. ఇక ఒక పెన్ తీసుకోండి. బ్లాక్ కలర్ తప్పించి ఏ కలర్ అయినా పర్లేదు. ముందుగా మీ మైండ్ మనసులో ఉన్న గజిబిజినంతా తీసి పక్కన పడేసేయండి. కాసేపు ఒక ప్రశాంతత స్థితికి చేరుకోండి. అలా మనసు కుదుట పరుచుకున్నాక, ప్రశాంతత స్థితికి చేరుకున్నాక, ఒక మంచి మనసుతో మంచి మైండ్తో మీరు ఏం కావాలి, ఏ కోరిక కోసం చేస్తున్నారో, ఎంత డబ్బు కావాలి అన్నది మనసులో ఫిక్స్ అవ్వండి. ముందు నాకు ఇంత డబ్బు కావాలి, నాకు ఈ కోరిక తీరాలి అని మైండ్లో మీ కోరిక ఏదుందో అది గట్టిగా ఫిక్స్ అవ్వండి. అంటే మీరు ఒక క్లారిటీ అన్నది తెచ్చుకోవాలి. మీకు ఏం అవసరం, దేనికోసం మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, దేనికోసం కోరుకుంటున్నారు అన్నది ఒక క్లారిటీ రావాలి మీకు. అంటే ఈ సంవత్సరంలో నాకు ఈ 2025 సంవత్సరంలో డిసెంబర్ 30 లోపు నాకు ఒక 10 కోట్లు నేను కోరుకుంటున్నాను అని మీరు కోరుకున్నట్లు అయితే దాన్ని ఎందుకోసం మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఆ డబ్బుని ఎందుకోసం చేస్తున్నారు, ఆ డబ్బు ఎందుకు, దానితో ఏం చేయబోతున్నారు, ఆ డబ్బుతో మీ కుటుంబానికి ఏం చేయబోతున్నారు, మీకోసం ఏం చేసుకుంటున్నారు, మీ పిల్లల కోసం ఏం చేయబోతున్నారు, ఇన్వెస్ట్మెంట్ ఏం చేస్తున్నారు, బిజినెస్ కోసం ఎంత ఉపయోగిస్తున్నారు, లేదా బిజినెస్ కోసమా, ఇల్లు కట్టుకోవటం కోసమా, ఏదైనా కొనుక్కోవటం కోసమా అనేది మనసులో ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఆ డబ్బు మీకు వచ్చింది అన్నట్టు, ఆ డబ్బు వచ్చాక ఆ డబ్బుతో మీరు ఏం చేయబోతున్నారు అన్నది కూడా ఊహించుకుని ఒక ఊహా చిత్రం రెడీ చేసుకోండి. అంటే ఆ డబ్బు నాకు వచ్చింది, ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు లోపు నేను 10 కోట్ల డబ్బుని ఆకర్షించగలిగాను, డబ్బుని సొంతం చేసుకున్నాను, ఆ డబ్బుతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను, డబ్బును అనుభవిస్తున్నాను అంటూ ఇమాజిన్ చేసుకోండి. ఆ తర్వాత మీ కోరిక ఏదైతే ఉందో అది బిర్యానీ ఆకు మీద రాయాలి. అంటే డబ్బు ఒక్కటే కదండి, మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు, దేనికోసం మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ? డబ్బు కోసమా, లేకపోతే జాబ్ కోసమా, సంపద కోసమా, కోరుకున్న వ్యక్తి కోసమా, బిజినెస్ కోసమా, ఆరోగ్యం కోసమా, ఐశ్వర్యం కోసమా, ప్రేమ కోసమా, దేనికోసం అన్నది మీరు ఇక్కడ రాయాలి. మీరు దేన్నైతే ఆకర్షించాలనుకుంటున్నారో దాన్ని రాయండి. నాకు ఈ 2025లో 10 కోట్లు డబ్బు నేను ఆకర్షించినందుకు, ఆ డబ్బు నాకు వచ్చినందుకు thank you universe, నేను ఎంతో హ్యాపీగా ఉన్నా అని రాయండి.
అలాగే మీరు జాబ్ కావాలి అనుకున్నప్పుడు నేను కోరుకున్న ఫేమస్ కంపెనీలో, నేను కోరుకున్న జాబ్లో నేను ఉన్నాను, చాలా thank you universe అంటూ మీకు జరిగిపోయింది అన్నట్టు చెప్పుకోవాలి. నేను కోరుకున్న వ్యక్తితో, నేను ఇష్టపడిన వ్యక్తితో పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా ఉన్నాను. నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్లి జరిగేలా చేసినందుకు thank you universe. నాకు ఆరోగ్యం ఎంతగానో కుదుటపడింది, దానివల్ల నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను. నేను కోరుకున్న ఇల్లు కట్టుకున్నాను, హ్యాపీగా ఉన్నాను, thank you universe. నేను కోరుకున్న వస్తువు కొనుక్కున్నాను, thank you universe. నా బిజినెస్ బాగా డెవలప్ అయింది, thank you universe. ఇలా మీరు ఏది కోరుకుంటారో అది మీకు జరిగిపోయింది అన్నట్టుగా మీరు రాయండి. నమ్మి రాయాలి. అంటే గుడ్డిగా నమ్మేసేయాలి. జనాల్ని, మనుషుల్ని గుడ్డిగా నమ్మితే మోసపోతామేమో కానీ భగవంతుడిని, యూనివర్స్ని గుడ్డిగా నమ్మితే మోసపోవటం అంటూ జరగదు. మనకు ఏదో ఒక రూపంలో హెల్ప్ అనేది చేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఎంతగా నమ్ముతున్నారు, ఇంత గుడ్డి నమ్మకం పెట్టుకున్నారు, వీళ్ళ నమ్మకం నిజం చెయ్యాలి అని భగవంతుడే సాక్షాత్తు కరిగి వచ్చి మీ కోరిక తీర్చేయాలి. ఇలా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను తీరిపోయింది అన్నట్టు, thank you అన్నట్టు ఒకవైపు రాయండి బిర్యానీ ఆకు మీద. ఇక రెండవ వైపు మీ పేరు రాయండి. మీ ఇంటి పేరుతో సహా రాయండి. ఇంటి పేరు తెలిస్తే ఇంటి పేరుతో సహా రాసుకోండి మీ పేరు. అలా మీ పేరు రాసుకున్నాక దాని కింద మీరు దేన్నైతే అట్రాక్ట్ చేయాలనుకున్నారో దాన్ని అట్రాక్ట్ చేసినట్టు రాసుకోండి. I'm a money magnet. లేదు, నాకు కోరుకున్న జాబు సంపాదించుకున్నా, నేను కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నా, నేను కోరుకున్న సంపదని సొంతం చేసుకున్నా, ఇలా రాసుకోండి. అంటే బిర్యానీ ఆకుకి ఫస్ట్ మీ కోరిక మీకు తీరింది అన్నట్టు రాసుకోండి. అక్కడ యూనివర్స్కి thanks కూడా చెప్పుకోండి. వెనక వైపు మీ పేరు రాయండి. మీ పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా మీ పేరు రాసి ఆ కింద మీరు ఏం కోరుకున్నారో దాన్ని రాసుకోండి. ఎలా రాసుకున్నాక మీరు దీన్ని ఏం చేస్తారు అంటే రెండు అరచేతుల మధ్యలో ఉంచుకోండి. ఉంచుకొని ఒకసారి దేవుడికి, మీ ఇష్టదైవానికి, మీ కులదైవానికి, మీ ఇంటి దేవుడు ఎవరైతే ఉన్నారో, మీ ఇష్టదైవం ఎవరున్నారో వాళ్ళకి ఒక్కసారి మీ కోరిక చెప్పుకొని ఒకసారి నమస్కరించుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే ఈ బిర్యానీ ఆకును కాల్చేయండి. అలా కాల్చేసి ఒక గాజు బౌల్లోకి దీన్ని పెట్టండి. ఎందుకంటే ఆ బూడిద అన్నది ఆ బౌల్లోకి వస్తుంది. ఇక ఆ బూడిదని తీసుకెళ్ళి విశ్వంలోకి విడిచిపెట్టేయండి. అంటే మీరు బయటకు తీసుకెళ్ళి విశ్వంలోకి పైకి ఇట్లా చేతుల్లోకి తీసుకుని దోసెట్లోకి పైకి ఊదేసినా సరే, లేదా ఒక మొక్క మొదట్లో వేసినా కూడా అది విశ్వానికే చెందుతుంది.
ఇక అయిపోయింది. మీ కోరికను మీ మేనిఫెస్ట్ మీరు చేసుకున్నారు, మీరు కోరుకున్నారు. ఇక ఇంకంత విశ్వమే మీకు దారి చూపిస్తుంది. ఏం చెయ్యాలి, మీకు ఏ టైంకి ఏది అందించాలి అనేది విశ్వానికి తెలుసు. ఇక విశ్వం మీ కోరిక తీర్చడానికి ప్లాన్ సిద్ధం చేస్తుంది. మీరు మీ పనిని మీరు చేస్తూ ఉండండి. ఎందుకంటే పని చెయ్యకుండా కూర్చొని మన దగ్గరికి రావాలంటే ఏది కూడా రాదు కదా. ఇలా మీరు మా కోరిక తీరిపోయిందని ఊహించుకోవాలి, పూర్తిగా నమ్మాలి, లీనమైపోయి చెయ్యాలి. అప్పుడే మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. ఇది జరుగుతుందా లేదా, తీరుతుందా లేదా అన్న సందిగ్ధంలో చేస్తే అస్సలు జరగదు. అలాంటి అనుమానాలుంటే అస్సలు చెయ్యకండి కూడా. ఇంకా ఈ బిర్యానీ ఆకు పరిహారం ఎప్పుడు చెయ్యాలి? పౌర్ణమి రోజు చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిరాకిల్స్ అన్నవి వస్తాయి. ఎలా అంటే మనం ఊహించినటువంటి సంపద కూడా మనకు వస్తుంది. మన బ్యాంక్ అకౌంట్లకి ఒక అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. మన దగ్గరికి మనం ఊహించం అసలు ఈ డబ్బు మన దగ్గరికి వస్తుందని. అలా అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడో ఒక వైపు నుంచో, ఒక వ్యక్తి దగ్గర నుంచో, మనం ఎప్పుడో ఎవరికో ఏదో చేసి ఉంటే దానికి ప్రత్యుపకారంగా మనకేమైనా చేయటం, ఇట్లా అంటే ఒక గిఫ్ట్గా ఏదైనా ఇవ్వటం, ఇట్లా ఉంటుందన్నమాట. అంటే మనకు యూనివర్స్ అన్నది ఈ సిచ్యుయేషన్స్ని క్రియేట్ చేస్తుందన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా మనకు రావాల్సిన, మనం కోరుకున్న, మనం ఏదైతే మేనిఫెస్ట్ చేసామో ఆ డబ్బుని మనకు అందేలా చేస్తుంది. ఇక పౌర్ణమి రోజు చేస్తే చాలా చాలా మిరాకిల్స్ జరుగుతాయండి. పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, ఏకాదశి రోజు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి మిగతా రోజుల్లో చేయకూడదంటే మిగతా రోజుల్లో కూడా ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఈ రోజుల్లో అయితే 100కు రెట్టింతల ఫలితాలు అనేవి ఉంటాయి. అందుకే మనకు రేపు పౌర్ణమి రాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా చేసుకోండి. ఇక మార్నింగ్ చెయ్యొచ్చు. మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇక నైట్ ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్స్ నైట్ ఎందుకు చేయమంటారు అంటే మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుంది, గజిబిజి ఉండదు. ఆ సమయంలో చేస్తే మన కోరిక త్వరగా యూనివర్స్కి చేరుతుంది, తీరిపోతుంది అన్న ఉద్దేశంతో. ఇక అప్పుడు కుదరలేదు అంటే మీకు ఎప్పుడు డే టైం ఫ్రీ ఉంటే అప్పుడు ఎప్పుడైనా చేసుకోండి. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు, ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా కనుక మీరు మీ కోరికను ఈ బిర్యానీ ఆకు మీద రాసి కాల్ చేసి ఇలా విశ్వంలోకి విడిచేస్తే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. మీ బ్యాంక్ అకౌంట్లోకి అన్ఎక్స్పెక్టెడ్ మనీ వచ్చి చేరుతుంది. ఇదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది మీరు నమ్మకంతో చేసినప్పుడు. ఇంకొక పరిహారం ఏంటంటే ఇంకొక బిర్యానీ ఆకు మీద సేమ్ ఇలానే రాయండి.
ముందు ఫస్ట్ స్టార్టింగ్ వైపు వచ్చి మీ కోరిక రాసి అది తీరిపోయింది అన్నట్టు thanks చెప్పండి యూనివర్స్కి. వెనుక వైపు మీ పేరు రాసుకుని మీరు ఏమి పొందారో అక్కడ రాసుకోండి. దాన్ని ఈ క్యాండిల్ చుట్టూ కానీ దీపము వెలుగు ఉంటుంది కదా, దాని చుట్టూ 3 సార్లు ఇలా తిప్పండి ఆకును. ఇలా తిప్పాక దాన్ని తీసి మీ పాకెట్లో పెట్టుకోండి. అంటే ఇది ఒక మనీ అట్రాక్ట్ అన్నది చాలా బాగా ఉంటుంది. మనీని అట్రాక్ట్ చేస్తుంది, డబ్బుని ఆకర్షిస్తుంది. మీరు ఎక్కడున్నా మీ వైపుకు డబ్బు అన్నది అలా వచ్చి చేరుతూ ఉంటుంది. ఎలా అంటే అయస్కాంతం దగ్గరికి ఇనుము వచ్చేలా చేరుతుందో అలా మీరు ఎక్కడుంటే మీ వైపుకు డబ్బు అట్లా అట్రాక్ట్ అవుతుంది ఈ బే లీఫ్ మీ దగ్గర ఉంటే గనక. ఇలా 2 పరిహారాలు చేసుకోవచ్చండి ఈ బిర్యానీ ఆకుతో. ఒకటి కోరిక రాసి కాల్చటం, విశ్వంలోకి వదలటం ఆ బూడిదను. ఇంకొకటి రాసి ఆ దీపపు వెలుగు చుట్టూ తిప్పి మీ పర్సులో పెట్టుకోవటం. ఇలా చేశారు అంటే నిజంగా అద్భుతాలు చూస్తారు. మీకు రిజల్ట్ వచ్చాక మీ హ్యాపీనెస్ని నాకు మాత్రం షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.